హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మనకు అక్కడంతా కూడా ఏంటంటే రెడీమేడ్ ఐటమ్ ఉంటాయండి. టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, పటియాల సెట్లు, నైట్ డ్రెస్సులు, అలా ఆల్ ఐటమ్స్ అనేది ఉంటాయి. మన దగ్గర నైటీలు కూడా ఏంటంటే స్టార్టింగ్ వన్ ఫార్టీ కాడ నుంచి అన్ని రేంజ్లో త్రీ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ దాకానే ఉంటాయండి. ప్రతి ఐటమ్ ఉంటుంది. అది కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ ప్రైస్తో అనేది ఉంటుంది.
ఓకే అండి.
మనకి మూడో నెంబర్ షాప్ వచ్చేసరికి శ్రీలక్ష్మి శారీస్ అండి.
శ్రీలక్ష్మి శారీస్.
అవును మేడం, ఇదేంటంటే మనకి సిటీ మార్కెట్లో రెండు వైపులా రెండు గేట్లు ఉంటాయండి. ఇంగ్లీష్లో ఒక వైపు ఉంటుంది, తెలుగులో ఒక వైపు ఉంటుంది. ఇంగ్లీష్లో ఎటువైపు అయితే మనకి సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే వైపు స్టార్టింగ్లోనే మూడో నెంబర్ షాపు. మనది బ్లాక్ కూడా వచ్చేసి ఏ బ్లాక్లో స్టార్టింగ్లో మూడో నెంబర్ అండి.
ఓకే అండి.
ఫస్ట్లోనే మనది శారీస్ కలెక్షన్తో ఫస్ట్లోనే ఉంటుంది.
ఓకే,
మనం ఈరోజు చూపించే కలెక్షన్ కూడా వచ్చేసి కాటన్ క్యాటలాగ్స్, అలాగే కాటన్లో కొత్త డిజైన్స్.
కాటన్లో మనకి కొత్త డిజైన్స్ వచ్చేసినాయి మళ్ళీ.
అవును, కొత్త డిజైన్స్ మళ్ళీ వచ్చినాయి.
ఓకే
అది కూడా ఏంటంటే మనకి మార్కెట్లో ఎక్కడా లేని డిజైన్స్ అనేవి చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి.
మనకి ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందండి. మనకి ఫైవ్ ఫిఫ్టీ శారీ అనేది ఉంటుంది.
ఓకే
ప్లస్ ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్, మనకి కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది. మనకి డిజైన్ చూసుకుంటే ఒక డిజైన్ లో ఇలాగ టూ కలర్ కాంబినేషన్స్ తో డిజైన్స్ అనేవి వస్తాయండి.
ఓకే అండి.
మనకి బండిల్కి వచ్చేసి మొత్తం ముప్పై డిజైన్స్ దాకా వస్తాయి. అరవై చీరలు వస్తాయి ఒక బేల్లో వచ్చేసి. నేను కొన్ని డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను మేడం, కానీ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అండి. ఓకే అండి.
రీసెలర్స్కి ఎవరికైనా సరే బల్క్గా కావాలి అనుకున్న వాళ్ళకి నేను ఫొటోస్ అయినా పెడతాను, లేదా వీడియో కాల్ అయినా ఉంటుంది. అలాగే ఏంటంటే మూడు నాలుగు శారీస్ కావాలన్నా కానీ మనం ఇదే ప్రైస్కి సేమ్ ప్రైస్కి అనేది ఇస్తాము. అదేంటంటే వీడియో ఇలా వచ్చేటప్పుడు ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి చక్కగా టిక్ మార్క్ చేసి పంపితే మనం అదే శారీస్ అనేది పంపిస్తామండి.
ఓకే అండి.
మనకి ఇది
ఇవి మనకి వచ్చేసరికి సెట్ వైజ్ అరవై చీరలు వస్తాయి ఆల్మోస్ట్.
అవునండి,
అండ్ మనకి వచ్చేసరికి డిజైన్స్ మాత్రం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటే ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సారీ విత్ బ్లౌజా అండి?
లేదండి, ఓన్లీ వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
వితౌట్ బ్లౌజ్. అంటే మనకి ఓన్లీ సారీ, మనకి బ్లౌజ్ అయితే ఉండదు, వితౌట్ బ్లౌజ్ అనమాట. గమనించండి. వీటిల్లో మనకి ఇలా టెంపుల్ బార్డర్ స్టైల్స్, ఇలా మనకి Pochampally styles, ikat styles, batik designs, సన్న డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్, ఇలా మనకి అంటే మనకి బాతిక్లో స్పెషల్ ఇలా సర్కిల్స్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. కలర్స్ మాత్రం అన్ని రకాల కలర్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఎందుకంటే బేల్కి మనకి ఇప్పుడు అరవై డిజైన్స్ కాబట్టి అరవై అరవై రకాల కలర్స్ ఉంటాయి కదా. సో గమనించండి. ఎంత పడుతుందండి ప్రైస్?
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు madam.
Two thirty five only. కాటన్లో మనకి హెవీ అనమాట. ఇంకోటి ఏంటంటే చాలా మంది కాటన్లో వచ్చే బ్లౌజ్ కన్నా కూడా మనకి విడిగా వచ్చే నార్మల్ కాటన్ బ్లౌజ్ని ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. అలా కట్టుకునే వాళ్ళకి ఏంటంటే ఇవి మనకి లో ప్రైస్లో హెవీ క్వాలిటీ అనమాట. Complete heavy quality. Two forty five అండి, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
Two thirty five madam.
సో రియల్లీ నైస్ ప్రైస్ అండి. అండ్ డిజైన్స్ మాత్రం అయితే మస్తున్నాయి. అండ్ వీటిలో ఎవరైనా రీసెలర్స్కి సిస్టర్ ఇప్పుడు మీరు కొన్నే చూపించారు కదా, ఇంకా మాకు చూడాలనిపిస్తుంది, మాకు ఎలా మేము ఒక పది ఇరవై డిజైన్లు తీసుకోవాలి వీటిల్లోనే వితౌట్ బ్లౌజ్ మాకు ఇళ్ళ దగ్గర అడుగుతున్నారు అంటే మీకు వీడియో కాల్ కానీ ఫొటోస్ కానీ పెడతారనమాట. సింగిల్స్ తీసుకునే వాళ్ళు మాత్రం ఫొటోస్ ఇంకా అవేం ఉండవండి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఒక అరవైలో కూడా మనకి అన్ని డిజైన్స్ అన్ని ఆల్మోస్ట్ ఒక ఇరవై డిజైన్స్ మేము కవర్ చేసాం కాబట్టి రీసెల్లర్స్ ఎవరైనా మాత్రం ఇలా చూసైతే మీరు టిక్ మార్క్ పెట్టి ఆర్డర్ చేసుకోవాల్సిందే, గమనించండి. గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఆల్మోస్ట్ అయితే షాప్ని విజిట్ చేస్తే పని ఈజీ అయిపోతుంది అనమాట. ఫోన్ నెంబర్ ఇస్తే స్క్రోల్ అవుతూ ఉంటుంది. Without blouse two thirty five, heavy cotton, new designs. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి కాటన్ ఏనండి. కాటన్ లోనే మినల్ కాటన్ అని చెప్పేసి మనకి చాలా హెవీ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి.
మినల్ కాటన్.
కాటన్ లోనే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది.
ఓకే
మనకి కలర్స్ పోవడం అలా ఉండదు. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే ఏంటంటే అన్ని different colour combinations, dark colour combinations అనేవి వస్తాయి మేడం.
okay అన్ని కూడా డార్క్ కలర్స్ వచ్చినాయి. కలర్ చార్ట్ అయితే మస్తుంది. ఇలా ఉంటే మాత్రం రీసెల్లర్స్ కి అమ్ముకునేటప్పుడు చాలా బాగుంటుందండి. విత్ మనకి డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. షేడెడ్స్ అండ్ మనకి ప్రింటెడ్స్ చాలా హెవీగా మన సారీ అంతా కూడా మనకి ఫుల్ ఆఫ్ కవర్ అయింది అనమాట. ఇందులో మనకి వచ్చేసరికి స్పెషల్ ఏంటంటే సిక్స్ డిజైన్స్ వచ్చినాయి. మనకి సెట్కి వచ్చేసరికి పన్నెండు రంగులు అనమాట. పన్నెండు పన్నెండు రకాల డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండ్ ఒక్కొక్క డిజైన్ కి టూ టూ కలర్స్ అంటే సిక్స్ డిజైన్స్ అనమాట. రియల్లీ సూపర్ అండి. మీనల్ కాటన్ విత్ మనకి ఫస్ట్ డిజైన్ అండ్ బార్డర్ గమనించండి. అలానే మనకి రెడ్ విత్ మనకి మెంతి కలర్ అనమాట. Second design different design and మనకి contrast border, Rama green and బచ్చల పండు షేడు. ఇది థర్డ్ డిజైన్ అండి. థర్డ్ డిజైన్ లో ఈ టూ కలర్స్ అండ్ మనకి గోల్డెన్ ఎల్లో విత్ మనకి స్కై బ్లూ కలర్ అనమాట. అండ్ ఫోర్త్ డిజైన్ బచ్చల పండు చిలక పచ్చ కలర్ అండి. అలానే మనకి fifth design red colour with yellow colour design అయితే గమనించుకోండి. అలానే మన నెక్స్ట్ సిక్స్త్ డిజైన్ లో వచ్చేసరికి pink colour with red colour అండి. ప్రతి డిజైన్ లో మనకి సారీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. వన్ ఆఫ్ the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దామండి. సో చూస్తున్నారు కదా, కాటన్ వచ్చేసరికి heavy cotton and one design అనేది ఓపెన్ పిక్ అయితే చేయిస్తున్నాను.
మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం.
అండ్ పళ్ళు పళ్ళు మీద బ్రాడ్ వచ్చిందండి డిజైన్. ఓకే,
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే కొంచెం శారీకి కాంట్రాస్ట్ కలర్ లాగే వస్తుందండి. మనకి
అండ్ శారీ కూడా మనకి ఏంటంటే నిండుగా డిజైన్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ మీద వచ్చేసరికి అక్కడక్కడ మనకి డిఫరెంట్ ప్రింటెడ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. షేడెడ్ ఏదైతే ఉందో ఆ షేడెడ్ కలర్ మెయిన్ తీసుకున్నారనమాట. ఇవెంత పడతాయండి ఈ మీనల్ కాటన్?
ఇవి వచ్చేసి మనకి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు madam.
Four twenty nine rupees పడుతుంది. Six designs, twelve colour chart. ఇవి ఎలా వస్తాయండి?
ఇవి వచ్చేసి మనకి బాక్స్ ఐటెంలో వస్తాయండి. ప్రతి దానికి కూడా ఏంటంటే మనకి కవర్ క్యాట్లాగ్ అనేది కంపల్సరీ వస్తుంది మేడం.
ఓకే ఓకే అండి, ఓకే అండి. సో చూసారు కదా, ఇలా మనకి pure hundred percent quality of cotton with మనకి వచ్చేసరికి మీనల్ కాటన్ అండ్ సారీ అనేది చూసారు కదా ఎంత బాగుంది. ఇంట్లో మీరు ఓపెన్ కూడా చేయనవసరం లేదు. ఇలా మీరు కేటలాగ్ తీసి కూడా కస్టమర్స్కి అయితే చూపించవచ్చు అనమాట. Super design. And మరో ప్యాటర్న్ లోకి అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి చాలా మంది వైట్ కాంబినేషన్ లో అడుగుతున్నారు మేడం.
కాటన్లో వైట్కి మరీ క్రేజ్ ఎక్కువ ఉంది.
అవును, అందులోనూ మనకి ప్యూర్ వైటే కాకుండా వైట్ కి కాంట్రాస్ట్ కలర్ లో కలర్ తీసుకొని మనకి బార్డర్ అనేది పెద్దది వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
ఓ
మనకి డిజైన్ చూసుకుంటే అన్ని కూడా డిఫరెంట్ డిజైన్ మేడం. మనకి అందులోనూ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే,
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. అర్పిత కంపెనీ అంటే దాదాపు మార్కెట్ లో ఒక అవునండి, మనకేంటంటే ఒక పదిహేను ఇరవై ఏళ్ల నుంచి ఉన్న బ్రాండ్ అండి.
ఏ బ్రాండ్ అర్పిత. అవును,
అంత హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. అలాంటి హెవీ క్వాలిటీలో వైట్ శారీస్, అది కూడా ఏంటంటే మనకి డిజైనర్ వేర్ లాగా డిఫరెంట్ డిజైన్ తో వస్తుంది మేడం.
చాలా బాగా ఇచ్చేసారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీకి మనకి వైట్ మీద మంచి కా అంటే కాంట్రాస్ట్లో ఇది బార్డర్ కూడా మీరు చూసినట్లయితే fifteen to eighteen inches border వచ్చింది. అండ్ మనకి ఇదంతా కూడా లెనిన్ స్టైల్లో చాలా నీట్గా అయితే వచ్చిందండి. చిన్న చిన్న ఇలా డాట్ లైన్ లాగా చాలా బాగా ఇచ్చేసారు. విత్ మనకి డిజైన్ డిజైన్కి ఇలా టూ కలర్స్ అనమాట. ఇప్పుడు మనకి బర్డ్స్ తీసుకున్నాం అనుకోండి ఆరెంజ్ గ్రే, అలానే చిన్న చిన్న మనకి ప్యారెట్స్ తీసుకున్నాం అనుకోండి లక్స్ గ్రీన్ విత్ మనకి పింక్, అలానే మనకి స్వాన్ తీసుకున్నాం అనుకోండి ఆరెంజ్ బ్లూ, కనకాంబరం షేడ్ బ్లూ కలరు, అండ్ మనకి పీకాక్ వచ్చేసరికి వైలెట్ అండ్ మనకి వచ్చేసరికి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ మనకి అంబారీ ప్యాటర్న్ వచ్చేసరికి చిలక పచ్చ విత్ మనకి వైన్ షేడ్ అనమాట.
అలాంటి డిజైన్ ఉంటే
ఓవరాల్ గా ఇక్కడ మనకి వచ్చేసరికి ఏంటంటే టెన్ సారీస్ ఉన్నాయి. ప్రతి డిజైన్ కి టూ టూ సారీస్ చొప్పున ఫైవ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మీకు అర్థం అవటం కోసము వన్ ఆఫ్ the design కి నేను ఒకసారి బ్లౌజ్ పళ్ళు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ అండి, శ్రీలక్ష్మి సారీస్ షాప్ నెంబర్ మూడు. అండ్ మనకి వచ్చేసరికి ఇప్పుడు మన పికాక్స్ లో ఒకటి ఓపెన్ చేసాము, గమనించండి. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. పళ్ళు రిలేటెడ్ గా పికాక్ డిజైన్ హైలైటెడ్ ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తే పికాక్ డిజైన్ తోనే
బ్లౌజ్ చూసారు కదా, బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ కలర్ హైలైట్ చేసి పికాక్ డిజైన్ మనకి ఇచ్చేసారనమాట. అలా మనం ఇట్లా బోర్డ్స్ డిజైన్ కి బోర్డ్స్ కి రిలేటెడ్ గా అండ్ మనకి వచ్చేసరికి అంబారీలకి అంబారీల రిలేటెడ్ గా అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి చాలా మంది డిగ్నిటీగా అండ్ చాలా మంది కూల్ గా కావాలనుకునే వాళ్ళకి వైట్ చాలా హైలైటెడ్ పీసెస్ అండి. కాటన్ లో సరికొత్త డిజైన్స్ మనకి షేర్ చేయాలంటే శ్రీలక్ష్మి సారీస్ వాళ్ళు అండ్ షాప్ పెట్టినప్పటి నుంచి ముందైతే ఉన్నారు. చెప్పాలంటే ఎన్నో ఎన్నో రకాల కాటన్ సారీస్ మనకి సమ్మర్ సీజన్ లో ఇంట్రడక్షన్ అయితే చేశారండి. ప్రైస్ అండి
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
okay four forty nine rupees పడుతుంది. అండ్ రీసెల్లర్స్కి ఫోటో అనేది కూడా మీకైతే మేము ఇవ్వటం జరుగుతుంది. అలానే మీకు ఏ ఎన్ని కావాలన్నా సపోర్ట్ అయితే ఇస్తామనంటే ఏదైనా కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మరొక డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కాటన్ శారీస్ మేడం. కాటన్ శారీస్ లోనే మనకి ఈ శారీస్ కి వచ్చేసరికి పర్టికులర్ గా బార్డర్ అనేది చాలా హైలైట్ అయ్యిద్ది మేడం.
ఓకే,
మనకి బార్డర్ అంతా కూడా ఏంటంటే థ్రెడ్ జరీతో.
అండ్ మనకి ఒరిజినల్ మనకి వచ్చి కేరళ కాటన్ స్టైల్లో మనకి అంతా కూడా గోల్డ్ అంచుతో చాలా హెవీ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. చాలా డిగ్నిటీగా ఉంది ఈ బార్డర్. శారీ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా మనకి వీవింగ్ లైన్స్ వస్తాయండి. కోటా కాటన్ స్టైల్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా రెయిన్ డ్రాప్ డిజైన్ అనేది ఇప్పుడు బాగా హైలైటెడ్ ఉంది కదా. అండ్ ఆ డిజైన్ ఓవరాల్ గా మనకి వచ్చేసరికి పన్నెండు రంగులు అనమాట. పన్నెండు రంగులు, పన్నెండు రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ మనకి పన్నెండు రకాల కొత్త కొత్త కలర్స్ అనమాట. అండ్ డిజైన్స్ గమనించుకోండి. అండ్ డైమండ్ షేపు అండ్ మనకి ఫ్లవర్ అన్ని కూడా ఫ్లోరల్ డిజైన్సే. కానీ వీటిలో వచ్చేసరికి మనకి ఎలా వచ్చింది, pen Kalamkari style, bunch work style and మనకి బార్డర్ స్టైల్ విత్ మనకి లతల ప్యాటర్న్, డైమండ్ షేపు, అలానే మనకి ఫ్లవర్ బంచెస్, ఆరెంజ్ కలర్ లో కూడా మనకి అంతా కూడా ఫ్లోరల్ వచ్చింది, మస్టర్డ్, అలానే మనకి నిండు నిండు వంకాయ కలరు, అలానే మనకి మ్యాంగో ఎల్లో కలర్ అండి విత్ మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాష్ కలర్ అనమాట. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా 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 బాగున్నాయి. విత్ మనకి స్పెషల్ గా ఇచ్చిన ఈ గద్వాల స్టైల్ పట్టు బార్డర్ కూడా సూపర్ ఉందన్నమాట. అండ్ వన్ ఆఫ్ the సారీకి మనం పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా గమనిద్దాము.
And Guntur city market shop number వచ్చేసరికి మూడు మరియు పద్నాలుగు అండి, గమనించండి.
మనకి ఈ శారీస్కి వచ్చేసరికి ఒక్కో శారీకి ఒక్కో డిజైన్ అనేది డిఫరెంట్గా వస్తుంది మేడం.
ఓకే
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చాలా హెవీ డిజైన్ వచ్చేసి మనకి బార్డర్లో ఏ డిజైన్ అయితే వస్తుందో అలా మనకి ఏంటంటే ప్రతి శారీకి పళ్ళు డిజైన్ వచ్చి బ్లౌజ్ అనేది డిఫరెంట్ డిజైన్ మనకి ఏంటంటే ఇలా చిన్న చిన్న బుటీస్తో వచ్చేసి మనకి పట్టు బార్డర్ అనేది హ్యాండ్స్కి వస్తుంది మేడం.
ఓకే సేమ్ ఇదే బార్డర్ మళ్ళీ మనకి హ్యాండ్స్ కూడా ఇచ్చేసారు.
అవునండి, మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి,
ఇది ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఇలా పట్టు బార్డర్ శారీస్ అంటే మనకి చాలా హెవీ రేట్లో అమ్ముతారు. అందులోనూ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలే. ఇలా సెట్ మొత్తం తీసుకోపోయినా సెట్లో చక్కగా ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే అండి. సో ఎనిమిది రంగుల బ్యూటిఫుల్ కేటలాగ్ అండి. అండ్ మనకి పక్కా సిక్స్ థర్టీ కట్టింగ్ ఎఫ్ఓర్యూ బ్రాండెడ్లో విత్ మనకి ప్యూర్ పట్టు జెరీ బార్డర్తో అనమాట. కలర్స్ కూడా మంచి రంగోలీ డార్క్ కలర్స్తో ఈ కేటలాగ్ డిజిటల్ డిజైన్స్తో చాలా చాలా హెవీ హెవీ హెవీగా అయితే ఉంది. అండ్ మీరు చూసారు కదా ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ విత్ మనకి వచ్చరికి జెరీ బార్డర్ అండ్ మనకి డిజిటల్ డిజిటల్ చుట్టూతా మనకి అంతా కూడా గ్లిటర్ ఫోము అండ్ మనకి బార్డర్ అంతా కూడా పట్టు బార్డర్. ఎనిమిది రంగులు కూడా సూపర్ ఉన్నాయండి. వన్ ఆఫ్ the design మీరు ఓపెన్ పిక్ చూసే ముందు ఫస్ట్ కలర్ చార్ట్ చూడండి. నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలరు, అలానే మనకి పర్పుల్ కలర్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి pink colour and wine colour with మనకి బాటిల్ గ్రీన్. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. మెటీరియల్ అయితే అసలు మెత్తగా ఉందండి. ఇదంతా కూడా ప్యూర్ ప్యూర్ జెరీ బార్డర్ అనమాట. వన్ ఆఫ్ the sorry చూద్దామండి. రియల్లీ నైస్,
మనకి శారీ డిజైన్ వచ్చేసరికి మొత్తం కూడా ఇలా శారీ మొత్తం ఫుల్గా వస్తుంది మేడం.
సూపర్ ఉందండి.
మనకి బార్డర్ కూడా రెండు వైపులా ఒకటే బార్డర్ వస్తుంది.
ఓకే
మనకి పళ్ళు చూసుకుంటే చాలా హెవీగా అనేది ఇదిగోండి, మనకి పళ్ళుకి ఇలా హెవీ వస్తుంది.
ఓకే అండి.
మనకి బ్లౌజ్ వచ్చేసి శారీ కలరే ఇలా ప్లెయిన్ వచ్చింది మేడం.
ఓకే,
క్యాటలాగ్ లో చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అనేది మనకి హ్యాండ్స్ కి వస్తుంది మేడం.
ఇది మనకి హ్యాండ్స్కి వచ్చేస్తుంది. బ్లౌజ్ బాడీ అంతా ఇలా ఉంటుంది మనకి.
అవునండి, మనకేంటంటే చాలా హెవీ డిజైన్ ఉంటుంది.
ఓకే అండి, ఎంత పడుతుందండి?
సిక్స్ థర్టీ కటింగ్, అది కూడా ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అండి.
చాలా సూపర్ ఉంది. ఏ కలర్ ఆ కలరే.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Five forty nine really nice అండి. ఏ కలర్కి ఆ కలర్ క్యాటలాగ్ చూడండి, సూపర్ ఉంది అసలు. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి branded item madam, catalogue item వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి ఎఫ్ఓర్యూ బ్రాండ్ లో చాలా కొత్త డిజైన్ మేడం.
ఇది ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ లో ఏంటంటే మనకి ఒక డిఫరెంట్ విత్ మనకి న్యూ క్యాటలాగ్ అనమాట. ఇందులో ఒక స్పెషల్ అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎనిమిది రంగులు విత్ మనకి first of all border colour contrast. ఈ బార్డర్ మీద మనకి సాటిన్ లైన్స్, జెరీ లైన్స్, ఇక్కడంతా మీకు డిజిటల్ కనిపిస్తుంది కదా. అయితే శారీని వన్ ఆఫ్ శారీని నేను టర్న్ చేసి చూపిస్తా చూడండి. మనకి శారీ అంతా కూడా షిమ్మర్ అండి, ప్లెయిన్ మనకి షైనింగ్ షిమ్మరు విత్ మనకి బార్డర్ వచ్చేసరికి టూ బార్డర్స్ అనమాట. Contrast border with satin with digital and మనకి పళ్ళు బ్లౌజ్ స్పెషల్ గా ఉంటుంది. అండ్ మనకి ఎనిమిది రంగులు, అలానే మనకి వచ్చేసరికి సిక్స్ థర్టీ పక్కా కటింగ్ వస్తుంది. కంప్లీట్ కంప్లీట్ కొత్త క్యాటలాగ్ అండి. ఏ ఏ కలర్స్ కి ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది క్లియర్ కట్ గా చూద్దాము. మెరూన్ రెడ్ విత్ మనకి స్కై బ్లూ కలర్,
బ్లాక్ విత్ ఎల్లో అండి.
ఓకే అండి.
నావీ బ్లూకి వచ్చేసి పింక్ కలర్ మేడం.
ఓకే అండి.
పికాక్ బ్లూకి వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే అండి.
మెహందీ గ్రీన్ కి వచ్చేసి రెడ్, మనకి డార్క్ వైన్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్ అండి.
ఓకే ఓకే
గ్రే కలర్ కి వచ్చేసి పింక్ కలర్ అండి. మనకి ఇది వచ్చేసి bottle green madam.
okay
Bottle green కి వచ్చేసి బాగా dark pink అనేది వస్తుంది madam.
dark pink really nice అండి. క్యాటలాగ్ మాత్రం మొత్తం అంతా కూడా షైనింగ్ షిమ్మర్ అనమాట. గమనించండి, గ్లాసీ షిమ్మర్. ఇది మనకి ప్లెయిన్ మాత్రం కాదు. విత్ మనకి పళ్ళు వచ్చేసరికి కంప్లీట్ కలంకారీ పళ్ళు, బిగ్ పళ్ళు అయితే వచ్చింది. వెరీ వెరీ సూపర్ అండి. అండ్ మనకి బ్లౌజ్ కూడా డిజైనరీ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి శారీ బార్డర్ ఏదైతే ఉందో సాటిన్, ఇదే బార్డర్ అయితే హ్యాండ్స్కి ఇచ్చారనమాట. ఈ క్యాట్లాగ్ బాగా నచ్చిందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటది మేడం. అది కూడా ఎఫ్ఓర్యూ బ్రాండ్ లో ఫస్ట్ టైం అనమాట మనకి ఇలా రావడం.
ఓకే,
క్లాత్ కూడా ఏంటంటే మనకి ప్లెయిన్ లాగా అనిపిస్తుంది, కానీ ప్లెయిన్ అస్సలు కాదండి.
షిమ్మర్.
మనకి మొత్తం కూడా షిమ్మర్ క్లాత్, అది కూడా జార్జెట్ షిమ్మరు క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటది మేడం. ప్రైస్ చూసుకుంటే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. ఈ ప్రైస్ అనేది కేవలం రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి, ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
అవునండి.
Very nice colour, nice design అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి.
వావ్, లక్ష్మీ బ్రాండెడ్ అంటేనే మనకు వచ్చేసరికి మార్కెట్లో ఒక అంటే ఏంటంటే డిమాండ్ ఉండే ప్యాటర్న్.
మనకి
ఎందుకంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పాకెట్ ఫోల్డింగ్ వస్తుంది. విత్ మనకి మెటీరియల్ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. విత్ మీకు ఈ రేషం లైన్స్ కూడా చాలా క్లియర్గా, చాలా చాలా క్లియర్గా కనిపిస్తాయి. క్వాలిటీ ఉంటుంది, మెటీరియల్లో కూడా జెన్యూనిటీ ఉంటుంది. విత్ సాటిన్ లైన్స్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకసారి కలర్ చార్ట్ గమనించండి. డార్క్ మెంతి కలర్ అండి, అలానే చిలకపచ్చ కలరు, అలానే ఉల్లి పొట్టు రంగు, అలానే మనకి వచ్చేసరికి సిమెంట్ కలర్ అంటే పిస్తా షేడ్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి మంచి brown brown shade and pink colour with army green అనమాట. కలర్ చార్ట్ అయితే మస్త్ అయితే ఉందండి. అండ్ డిజైన్ కూడా మనకి సారీ మొత్తం అసలు లైట్ వెయిట్ అండి. అసలు రెండు చీరలు బరువు అంటే మనకి ఈ సారీలో రెండు పడితే కానీ మామూలు ఒక బరువు అంత ఉండదన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. విత్ మనం పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది క్యాటలాగ్ లో ఒకసారి వాచ్ చేద్దాము. అస్సలు మిస్ అవ్వద్దండి, రీసెల్లర్స్ టక టక అమ్మేసుకుంటారు. ఓకే ఓకే
మనకి ఏంటంటే పళ్ళు అనేది హెవీగా వస్తుంది మేడం. అది కూడా పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ గా రేషం లైన్స్ వచ్చేసి సాటిన్ లైన్స్ వచ్చి చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి కటింగ్ కూడా ఇవన్నీ కూడా సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటది మేడం.
ఓకే అండి.
మనం ఇంతకు ముందు వీడియోల్లో కూడా ఒక నాలుగైదు వీడియోల్లో మామూలుగా మొత్తం కాటన్ అనేది పెట్టాము. కానీ రీసేలర్స్ చాలా మంది మాకు క్యాట్లాగ్ ఐటమ్ కూడా కావాలి, అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ అయినా చూపించండి సిస్టర్ అని చెప్పారు.
ఓకే అండి.
అందువల్ల మనం ఈ వీడియోలో ఈ డిజైన్స్ అనేవి చూపించాం మేడం. కాకపోతే మన దగ్గర ఇంకా క్యాట్లాగ్స్ ఉన్నాయి. రీసెలర్స్ ఎవరన్నా కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను ఫొటోస్ అయినా పెడతాను లేదా వీడియో కాల్లోనైనా చూపిస్తాను.
ఓకే అండి.
ఈ ఈ డిజైన్ కూడా వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే చాలా హెవీగా వస్తుంది కదా మేడం.
అవును.
అది ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్ అండి. మనకి శారీ క్వాలిటీ కూడా చూడండి చాలా మెత్తగానను చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది.
ఎంత బాగుందో అసలు.
ఇంత హెవీ క్వాలిటీ ఉన్నా గానీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Five forty నైన్ మాత్రమే.
అది కూడా ఏంటంటే మన రీసేలర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ అండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఏదైనా పెళ్లి కూతుర్లకి అలా పెట్టుబడులకి పెట్టాలన్నా, వాళ్ళని పెళ్లి కూతుర్ని చేసి కట్టాలన్నా, లేదా ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా, పెట్టుబడులకైనా కానీ ఎక్సలెంట్ ఉంటాయి మేడం.
అవును అవును
ఈరోజు చూపించిన అన్నీ కూడా ఏంటంటే మనకి బడ్జెట్లో వస్తుంది, చూడడానికి చాలా అఫీషియల్గా రిచ్గా అనేది అనిపిస్తుంది అండి.
ఓకే అండి.
అందుకని చెప్పేసి ఈ ఐటమ్ అనేది చూపించాము. ఇంకా ఐటమ్ కావాలి అన్నా కానీ మన దగ్గర ఉంది, కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్లో ఒక ఫోర్ తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా wholesale price madam.
Five forty nine only. So వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి జార్జెట్లో కానీ అలానే మనకి వచ్చి వదినమ్మ శారీస్లో కానీ కోలాటం డిజైను ఎంత హల్చలో ఫస్ట్ టైం మనకి కాటన్ మీద కూడా కోలాటం కాటన్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ రియల్లీ రియల్లీ అండి. అండ్ మనకి వచ్చేసరికి శ్రీలక్ష్మి సారీ శారీస్ వాళ్ళు మనకైతే ఇంట్రడక్షన్ చేస్తున్నారు. అండ్ నాలుగు రంగుల చార్ట్ అనమాట. బ్యూటిఫుల్ డిజైన్ అండి, అసలు చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్ ప్రింట్స్ అండి, ప్యూర్ హ్యాండ్ ప్రింట్స్. అలానే మనకి వచ్చేసరికి కలర్ గ్యారంటీ అండ్ మనకి బోర్డర్ అంతా కూడా డిజైన్ అయితే వచ్చేసింది. విత్ మనకి లక్స్ గ్రీన్ కలర్, అలానే మనకి సిమెంట్ రంగు, అలానే పిస్తా షేడ్ అండ్ మనకి mango yellow colour and colour chart అయితే సూపర్ ఉంది. సారీ మొత్తం మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి శారీలోనే మనకి డై అయినటువంటి ప్రింట్స్. ఇందులో పోయేది కూడా ఏం లేదండి. వాష్ చేస్తే ఇది పోతుంది అది పోతుంది అని ఏం లేదు. కాటన్ కూడా మీకు ఉతుకు పడే కొద్దీ ఇంకా గట్టి పడుతుంది, ఇంకా మందం అవుతుంది. వన్ ఆఫ్ the sorry అయితే చూద్దామండి.
మనకి ఇది వచ్చేసి పళ్ళు మేడం.
ఓ
పళ్ళు మీద చూడండి డిఫరెంట్ గా మనకి బార్డ్స్ డిజైన్, మనకి అంతా కూడా బటర్ఫ్లై డిజైన్ అనేది వస్తుందండి.
అవును, బటర్ఫ్లై నైస్.
అది కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. నేను డబల్ మడత మీద చూపిస్తున్నాను మేడం. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
ఓకే,
మనకి బ్లౌజ్ అంతా ప్లెయిన్ గా వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ అనేది ఇలా డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓ నైస్ అండి, చాలా బాగుంది. ఇవెంత పడతాయండి ఈ కోలాటం డిజైను?
ఇది వచ్చేసి మనకి మలై కాటన్ మీద అనేది వస్తుంది మేడం.
Malai cotton base
చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. Only four forty nine rupees madam.
four forty nine rupees మాత్రమే. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మలై కాటన్ మీదే మనకి ఏంటంటే టెంపుల్ బార్డర్ లో వచ్చేసి మొత్తం డిజైన్ అనేది హ్యాండ్ బ్రష్ స్టైల్లో అనేది వస్తుంది మేడం.
ఓకే స్టైల్ వచ్చేసింది. అండ్ మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్ ఏంటంటే మనకి బార్డర్ ప్యాటర్న్ లాగా వస్తుంది. కానీ అలా కాకుండా టెంపుల్ స్టైల్లో మనకి అనదర్ ఫ్యాబ్రిక్ వైట్ కలర్ తీసుకొని అప్పుడు ఏంటంటే ఇంతవరకు మనకి డై ఆపాలి. ఈ కలర్ ఫస్ట్ మనకి వైట్ మీద ఈ కలర్ వేసాక ఇంతవరకు ఆపి మళ్ళీ దీని మీద మళ్ళీ మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్ విత్ మనకి ఇలా కడి లైను. సో ఇది డిజైన్ అనేది టఫ్ అండి, రియల్లీ నైస్. విత్ మనకి బేస్ వచ్చేసరికి మనకి హెవీ మలై కాటన్ అనమాట. Seven colours, navy blue colour, అలానే మనకి వచ్చేసరికి పిస్తా షేడ్, అలానే మనకి ఆరెంజ్ కలరు అండ్ డార్క్ చిలక పచ్చ విత్ మనకి ఎల్లో కలర్ విత్ మనకి pink colour and Rama green. One of the sari చూద్దామండి క్లియర్ కట్ గా. బట్ పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది, ఎందుకంటే హ్యాండ్ బ్రష్ డిజైన్ లో ఇలా మనకి టై అండ్ డైలో మనం ఇప్పుడు దాకా ఈ టెంపుల్ బార్డర్ అనేది చూడలేదు కాబట్టి చాలా కొత్తగా అయితే ఉంది. రియల్లీ నైస్ అండి.
మనకి ఇది వచ్చేసి పళ్ళు మేడం. పళ్ళు మీద ఇలాగ మనకి వైట్ కాంబినేషన్ తీసుకొని పెద్ద ఫ్లవర్ బంచ్ అనేది వస్తుంది.
ఓ చాలా బాగుంది.
మనకి శారీ మొత్తం మాత్రం ఇలాగ టెంపుల్ బార్డర్ స్టైల్లో మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే.
మనకి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి శారీ కలరే వచ్చి హ్యాండ్స్ అనేది ఇలాగ డిఫరెంట్ గా వస్తుంది. డిజైన్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది మేడం. ఇది కూడా ఏంటంటే మనకి బయట మార్కెట్ లో అంతా కూడా ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే.